నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారున నిర్వహించే సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు సిఐటియు నేత తాండ్ర అంజీ. వాల్ పోస్టర్ను వారు ఆవిష్కరించారు. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఈ నెల పదహారున జరిగే సమ్మెను జయప్రదం చేయాలని పోస్టర్ను సిఐటియు ఆధ్వర్యంలో సుల్తానాబాద్ రైస్ మిల్ ఆపరేటర్స్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ రైస్ మిల్ ఆపరేటర్స్ గుమాస్తాల సంఘం ఆధ్వర్యంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి తాండ్ర అంజయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా అంజయ్య మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటించాలని, అందుకు కార్మిక వర్గం ఈ నెల పదహారున కార్మికుల సమ్మె దేశవ్యాప్త గ్రామీణ బంద్ నిర్వహించి ఉద్యోగ, కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కూలీలు సంఘాలు పిలుపునిచ్చాయని, ఈ సమ్మె పోరాటంలో జిల్లాలోని రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, పేద ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు తదితరులు ఉన్నారు.
పదహారవ తారీఖు రోజు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు సుల్తానాబాద్ సిఐటియు ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. పది సంవత్సరాల నుండి కేంద్రంలో బీజేపీ చేస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేకాలకు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా తొమ్మిదవసారి పదహారవ తారీఖు రోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం బంద్ చేయాలని జాయింట్ యాక్షన్ కమిటీగా జాతీయ సంఘాలన్నీ కలిసి ఈ నిర్ణయం చేయడం జరిగింది. ఇందులో భాగంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. నలభై చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక కర్షక మహిళా కార్మికులందరూ ఈ సమ్మెలో పాల్గొనాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ వర్కర్లు, ఇక్కడ ఉన్నటువంటి రైస్ మిల్ పారిశ్రామిక ప్రాంతంలో చేస్తున్న వలస కార్మికులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడు ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని ఈ ఈ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి మనం చూసుకుంటే యాభై శాతం కనిష్టానికి దిగజారిపోవడం జరిగింది. ఆ రోజు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి మొత్తం నష్టం చేసేటువంటి కార్మిక చట్టాలను తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.